ఇప్పటి వరకు. ఇంత జరుగుతూ ఉంటే హోంమంత్రి ఉన్నాడు తెలంగాణలో. ఇక పాలన గాలి కొదిలేసి విదేశాలలో సీఎం రేవంత్ రెడ్డి, మంత్రి దుద్దిల్ల. కర్ణాటక పర్యటనలో మిగతా మంత్రులు, ప్రభుత్వ పెద్దలు లేకుండానే గ్రామ సభలు, సర్కార్ తీరుపై విమర్శల వెలువ. ఎందుకు అంటే ఈ ఊళ్ళల్లో ఉండి పొలిమేరల కత్తే ఊరి పొలిమేర ధన్యదాకా దాటేదాకా ధన్యదాకా తరుముతారు వీళ్ళు. ప్రజలు ఎట్లున్నారు అనుకుంటారు? ఇప్పుడు మనకేదన్నా దెబ్బ తాకితే దాని మీద కారం చల్లుతాం కదా, ఆ కారం చల్లితే ఎట్లుంటుంది? బగ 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 అని మండుతుంది చూడు. ఇప్పుడు తెలంగాణ ప్రాంత ప్రజలు కూడా అంతే దారుణమైన పరిస్థితి ఉన్నది. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నానంటే తెలంగాణ ప్రాంత బిడ్డలు రగిలిపోతున్నారు. 100 రోజులలో హామీలు అన్నారు, రైతు రుణమాఫీ అన్నారు, రైతు భరోసా అన్నారు, రైతుకు సంబంధించి ఏంది అంటే పూర్తి స్థాయిలో కూడా బీమా అన్నారు, దాంతోపాటు 2500 అన్నారు, దాంతోపాటు గ్యాస్ సిలిండర్లు అన్నారు, దాంతోపాటు ఫ్రీ కరెంట్ అన్నారు, రకరకాలుగా చెప్పిళ్ళు. అన్నింటినీ కూడా ఏంది అంటే ఆంబుక్క పెట్టేసిళ్ళు, మింగేసిళ్ళు. గ్రామాలకు జిల్లాల మంత్రులను పర్యటన చేయడం వితౌట్ సెక్యూరిటీతోని సింగిల్గా ఒక ఎమ్మెల్యేను ఒక మంత్రిని పోయి గ్రామ సభలో కూకోమనే. నేను జర్నలిజాన్ని వదిలేస్తా, ఆయన రాజీనామా చేయాలి తర్వాత. మరి చెప్తున్నా కదా, వలసపోతే ఇల్లు లేనట్టేనా? లబ్ధిదారుల ఎంపికలో ఆధార్ కార్డు కీలకం. ఇందిరమ్మ దరఖాస్తుల మూడంచెల వడపోత. ఇగో ఇచ్చే ఉద్దేశం ప్రభుత్వానికి లేదండి. ప్రభుత్వానికి లేకపోవడం వల్ల అన్ని ఎడుతుంది. ఇగో ఇప్పుడు నాకు నీతి నిజాయితీగా నిబద్ధతతో ఉంటేనేమో నేను ఇక ఫలానా వాళ్ళు మనోళ్ళే తీరా లేకపోతే మందోడా అని ఉండదు. అందరికీ ఈర్రబై అందరు పేదోళ్ళే కదా అని ఇస్తాం. అసలు ఇచ్చే ఉద్దేశమే లేకపోతే వాడు మనోడా అనే ఫస్ట్ ఏమవుతుంది, ఇచ్చే ఉద్దేశం లేనప్పుడు అరే వాడు మనోడా మందోడా అంటారు. దాని తర్వాత ఏమవుతారు, అరే వీడు కొద్దిగా ఉన్నోడా లేనోడా అంటాడు, అరే వీడు ఏమైనా ఉన్నాడా లేడా, ఇట్లా రకరకాలుగా స్టెప్ బై స్టెప్ ఉంటాయి అన్నట్టు. ఇచ్చే ఉద్దేశం ప్రభుత్వానికి ఉన్నప్పుడు మనం మాట్లాడుకుందాం, ఇచ్చే ఉద్దేశమే ప్రభుత్వానికి లేనప్పుడు ఇంకా ఇవన్నీ మాట్లాడి వేస్ట్. కొత్త కార్డులు 6.6 లక్షలే. కులగణన ఆధారంగా రేషన్ కార్డుల జారీ. గ్రామ సభల దరఖాస్తులవి ఇప్పట్లో లేనంటే 10 లక్షల కొత్త కార్డులు ఇస్తామన్న మంత్రి ఉత్తమ్. స్మార్ట్ కార్డుల జారీపై వెనక్కి తగ్గిన ప్రభుత్వం. ఈ తెలంగాణలో రేషన్ కార్డులు ఎన్ని కావాలో తెలుసా? నేను లెక్కలు చెప్తున్నా, ఎవరైనా అధికారి YRTV చూస్తారు కదా, రాసుకో. 1,10,00,000 మందికి తెల్ల రేషన్ కార్డులు కావాలి తెలంగాణలో, తెలుసా? 4 కోట్ల మంది తెలంగాణ ప్రాంత బిడ్డలున్నారు కదా, 1,10,00,000 మందికి తెల్ల రేషన్ కార్డులు అవసరం. నువ్వు సర్వే చేసుకుంటావో, పొరుగు దండాలే పెడతావో, ప్రదక్షిణలే చేస్తావో, యాత్రలే చేస్తారో, పాదయాత్రలే చేస్తారో, లేకపోతే పెన్ అయిపోయేదాకా రాస్తారో, పేపర్ అయిపోయేదాకా రాస్తారో, కానీ ఒకసారి గ్రామాలలో రియాలిటీ ఏంది అంటే దాదాపుగా 1,10,00,000 మందికి తెల్ల రేషన్ కార్డులు కావాలి తెలంగాణలో. వీళ్ళు ఇచ్చేది ఎంత లొట్ట పీసు? 6.6 లక్షలు మాత్రమే ఇస్తానని చెప్తారు. అంటే తెలంగాణలో ఎంత మోసం, ఎంత వడపోత జరుగుతుంది అని చెప్పడానికి. ఇక అరోకొరగా ఆత్మీయ భరోసా, నాడు ప్రగల్భాలు నేడు అడ్డగోలు కోతలు, ప్రతి ఉపాధి కూలికి ఇస్తామని రేవంత్ హామీ. ఇప్పుడు 6 లక్షల మందికి అర్హులు అంటున్న సీతక్క, సర్కారు తీరుపై మండిపడుతున్న కేలులు. 6 లక్షలు ఏడా వాళ్ళ నియోజకవర్గానికి కూడా సరిపోతాయేమో, వాళ్ళ జిల్లాకు సరిపోతాయేమో అడుగుర్రు ఒకసారి. వాళ్ళ ములుగు జిల్లాకు, సీతక్క ములుగు జిల్లాకు ఏమైనా సరిపోతాయో అడుగుర్రి.
అడుగుర్రి, నేను చెప్తున్నా, తెలంగాణలో 1,10,00,000 మందికి తెల్ల రేషన్ కార్డులు కావాలి. ఇవన్నీ పక్కన పెట్టి మేం చేస్తున్నాం, మాది గ్రామ సభలు, మాది గ్రామ ఏమా పోలీస్ ఆయనకేం పని నాకు అర్థమైతే. గ్రామ సభ అంటే అధికారికి అక్కడ ఉండే పేదలకు మధ్య జరిగే వాగ్వాదం, లేకపోతే అక్కడ పంచాయతీ ఫిర్యాదులు ఏదైనా ఉంటాయి. నేను నెట్టేయడానికి who are you నాకు అర్థం కాదు. మీ పోలీసులకు ఏం పని? ఏమైనా దాడులు జరుగుతున్నాయా, కొట్టుకుంటున్నారా, తన్నుకుంటా అడుగుతాడు భయ్, బాజాప్తుగా అడుగుతాడు. పోలీసుల రాజ్యం ఇది, కాంగ్రెస్లా పోలీసుల రాజ్యంతో నడుస్తుంది. ఇంతకంటే నాన్సెన్స్ ఇంకేముంటుందండి? ఎక్కడ చూసినా ఇదే పంచాయతీ.